అసలు ఈ రామేశ్వరం కథ ఏమిటంటే, చాలా మంది పెద్దవారి కోరిక. అది కోదండరామస్వామి టెంపుల్. సింగిల్గా వచ్చిన అయితే నడుచుకుని వెళ్ళిపోతే బెస్ట్. సెవెన్ థర్టీకి వెళ్ళాను, ఎయిట్ థర్టీ కల్లా బయటకు వచ్చేసాను. మనం ఈ రామనాథ స్వామి ఆలయంలో రెండు లింగాల్ని చూడొచ్చు. అండ్ వెళ్ళడానికి ఒక వే ఒకటే ఉంటుంది ఆ టెంపుల్కి. మొత్తం చుట్టూరు సముద్రం, సముద్రం మధ్యలో ఒక టెంపుల్ ఉంటుంది. Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ రామేశ్వరం స్టేషన్లో అయితే ఉన్నాం కదా. మన ట్రైన్ చూసుకుంటే ఇందాక వచ్చిన ట్రైన్ ఫైవ్ టెన్కి అయితే తీసుకొచ్చేసాడు మనల్ని. నేను మళ్ళీ వెళ్ళే ట్రైన్ అయితే ఇంకా టైం ఉంది, మధ్యాహ్నం వరకు టైం ఉంది. ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి టెంపుల్కి అయితే వెళ్తున్నాను. అండ్ ఈ వీడియోలో ఏంటంటే రామేశ్వరంలో బడ్జెట్లో టెంపుల్కి ఎలా వెళ్ళాలి అండ్ లగేజ్ ఎక్కడ పెట్టాలి, ఫ్రెష్ ఎక్కడ అవ్వాలి అనేది చూపెట్టబోతున్నాను ఈ వీడియోలో అయితే. మనం ప్రజెంట్ రామేశ్వరం స్టేషన్లో ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద అయితే ఉన్నాం. మనం ఆల్రెడీ నేను లగేజ్ అయితే పెట్టేశాను. ప్రీపెయిడ్ లాంజ్ ఉంటే అక్కడైతే ఫ్రెష్ అయిపోయాను. ఏ ప్లేస్లో ఫ్రెష్ అవ్వాలో చూపెడతాను అండ్ టెంపుల్కి ఎట్లా వెళ్ళాలో చూద్దాం ఈ వీడియోలో. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద చూసుకుంటే ఇక్కడైతే లాకర్స్, బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే మనం లగేజ్ పెట్టుకోవచ్చు. ఒక బ్యాగ్కి ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. స్నానం అన్ని చేయడానికి అయితే అక్కడ యూజ్ చేసుకోవచ్చు. అదే కాకుండా ఇంకొకటి ముందైతే ఏసీ ప్రీపెయిడ్ లాంజ్ ఉంది, అది కూడా మీకు చూపెడతాను. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ క్లాక్ రూమ్ ఉంది. ఇక్కడైతే నా లగేజ్ పెట్టాను. ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు నా బ్యాగ్ అయితే, ఒక బ్యాగ్ నాది. ఇక్కడ ప్రీపెయిడ్ ఏసీ వెయిటింగ్ హాల్ అని ఉంది కదా, పైన ఉంటుంది. పైన ఇక్కడ ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు వన్ అవర్కి. అక్కడ బోర్డు కనబడుతుంది కదా, అక్కడైతే ఉంది. మనం ఇక్కడ చూసుకుంటే రామేశ్వరం డెడ్ ఎండ్ అని చెప్పాను కదా, ఇక్కడతో ట్రైన్స్ అయితే ఆగిపోతే లోకల్ రివర్స్ అయ్యి వెళ్ళాలి ఇక్కడ నుంచి. రామేశ్వరం స్టేషన్ అయితే ఫుల్ కన్స్ట్రక్షన్ వర్క్లో ఉంది. తొందరలోనే మనకి కొత్త రామేశ్వరం స్టేషన్ అయితే చూడబోతున్నాం మనం. అటు నడితే హండ్రెడ్ రూపీస్ అయితే చెప్తున్నాడు. వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్కి హండ్రెడ్ రూపీస్ ఎందుకు, మార్నింగ్ వాకింగ్ అవుతుందని చెప్పి నడుచుకుని వెళ్ళిపోతున్నాను టెంపుల్కి అయితే. అండ్ ఇంకొకటి ఏంటంటే రామేశ్వరం రైల్వే స్టేషన్ బయటే టెంపుల్కి వెళ్ళిన బస్సెస్ అయితే ఉన్నాయి. బస్సు ఇంకా స్టార్ట్ అవ్వడానికి టైం పడుతుందిలో ఉంది. డ్రైవర్ కూడా ఎవరు లేరు. బస్ చూస్తే వెరైటీగా ఉంది కదా, మన బస్సులకి ఈ బస్సుకి చాలా డిఫరెంట్ ఉంది. మనకు కనపడుతున్నంత రామేశ్వరం స్టేషనే అంతా. ఒకసారి మ్యాప్ చూసుకుంటే వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ అంట, నైన్టీన్ మినిట్స్లో నడుచుకుని వెళ్ళిపోతాం అని చెప్తున్నాడు. సింగిల్గా వచ్చిన అయితే నడుచుకుని వెళ్ళిపోతే బెస్ట్. పెద్ద డిస్టెన్స్ ఏమీ కాదు, బడ్జెట్లో కవర్ అయిపోతుంది. వంద రూపాయలు మిగులుతాయి మనకైతే. అయితే ఉంటాయి. అక్కడ చూసుకుంటే Ramanathaswamy temple two kilometres, Kodandaramaswamy temple అయితే సెవెన్ కిలోమీటర్స్ అని ఉంది. రామేశ్వరంలో ముఖ్యంగా చూడాల్సిన ప్లేస్లో కోదండరామస్వామి ఆలయం ఒకటి. టెంపుల్ అడుగు పెట్టిన తర్వాత మన ఫీల్ అయితే మామూలుగా ఉండదు, గూస్ బంప్స్ వస్తాయి. మొత్తం చుట్టూరు సముద్రం, సముద్రం మధ్యలో ఒక టెంపుల్ ఉంటుంది, అది కోదండరామస్వామి టెంపుల్. అండ్ వెళ్ళడానికి ఒక వే ఒకటే ఉంటుంది ఆ టెంపుల్కి అయితే. అక్కడ వి ఆ కోదండరామస్వామి టెంపుల్ అయితే విభీషణుడికి పట్టాభిషేకం చేశాడంట శ్రీరాముడు. రామేశ్వరం వచ్చి ఏం చూసినా చూడకపోయినా ధనుష్కోడి అండ్ కోదండరామ టెంపుల్ అయితే చూడండి, మిస్ అవ్వకండి. అదైతే తమిళనాడు బస్సులు చూసుకుంటే ఎక్కడ మనకి ఇంగ్లీష్ పేర్లు అయితే ఉండవు, మొత్తం తమిళంలోనే ఉంటాయి. ఇంగ్లీష్లో కూడా మనం చదవాలంటే కష్టమే, తెలుగు వాళ్ళంటే చాలా కష్టపడాలి. తమిళం మనకి అర్థమైనట్టు ఉంటుంది కానీ అర్థం అవ్వదు ఇక్కడైతే.
ఎక్కడ చూసినా తమిళనాడు బోర్డులే, తెలుగు బోర్డులు అయితే ఏం కనపడవు, తమిళనాడు నెంబర్ బోర్డులే కనపడతాయి. ఇక్కడ చూడండి టిఎన్ తమిళనాడు. మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. టెంపుల్ దగ్గర చాలా హోటల్స్ అయితే ఉంటాయి. ఆటో వాళ్ళు నమ్మి హోటల్స్ చూపెడతానని చెప్పి వాళ్ళ వెనకాల వెళ్ళి మోసపోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి చూశాను. మీరైతే నాలా మోసపోకండి. ఎక్కడ దిగినా సరే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేయండి. టెంపుల్ దగ్గర మీకు ఎక్కడ పడితే అక్కడే హోటల్స్ ఉంటాయి. తక్కువ రేట్లో కూడా చాలా హోటల్స్ అయితే ఉంటాయి మీకు ఇక్కడ. ఇక్కడ చూసుకుంటే వెస్ట్ టవర్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఉన్నాం. మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వెళ్దాం మనం. మొత్తం ఇక్కడ చూసుకుంటే మొత్తం అందరూ పంచలు కట్టుకుని ఉంటారు, ప్యాంట్లు వేసుకొని చాలా తక్కువ మంది ఉంటారు. రోడ్డు మీద ఇసుక చూసారు కదా, సముద్రపు ఇసుక. ఇదంతా సీ ఏరియా కదా, సముద్రం పక్కనే కదా, అక్కడ నుంచి వచ్చిన ఇసుక ఇదంతా. హోటల్స్ ఫుడ్కి అయితే కరువు లేదు. టెంపుల్ చుట్టుపక్కల బోల్డంత ఫుడ్ అయితే దొరుకుతుంది మనకైతే. మనమైతే ఫస్ట్ ఇరవై రెండు బావుల దగ్గరికి అయితే వచ్చాము వెస్ట్ టవర్ నుంచి తిరిగి. ఇక్కడ చూసుకుంటే టెంపుల్లో మన టెంపుల్లోకి వెళ్ళి ఇక్కడ లోపల టికెట్ ఉంటుంది, టికెట్ కౌంటర్ ఎదురుకుంటా. అక్కడ ఇరవై రెండు బావులకి వెళ్ళడానికి టికెట్ అయితే ఉంటుంది ఇరవై రూపాయలు. లోపలైతే ఇరవై రెండు బావుల్లో వాటర్ అయితే స్నానం చేయొచ్చు మనం అయితే. ఈరోజు సోమవారం ఏమో అయితే చాలా మంది ఉన్నారు, అసలు ఖాళీ లేదు. దర్శనానికి ఎంత టైం పడుతుందో. మన టెంపుల్ పక్కన చూసుకుంటే హోటల్స్, టిఫిన్స్ అయితే అన్నీ ఉన్నాయి. మనం కొంచెం ముందుకు వెళ్ళిపోయామంటే టెంపుల్ ఉంటుంది. టెంపుల్ ఎదురుకుంటే వెళ్ళిపోతే అగ్నితీర్థం ఉంటుంది. మనం ఎదురుకుంటే చూసుకుంటే temple main entrance, east tower entrance ఇది అయితే. ఫస్ట్ అయితే అగ్నితీర్థం దగ్గరికి వెళ్తాం. అగ్నితీర్థం దగ్గర నుంచి మొదలు పెడతాము. ఇది రామనాథ స్వామి ఆలయం అయితే. ఆలయంకి ఆపోజిట్లోనే మనం ఇటు సైడ్ స్ట్రైట్గా నడుచుకుని వెళ్ళిపోతే మనకి అగ్నితీర్థం అయితే ఉంటుంది. సముద్రము అగ్నితీర్థం అంటే పెద్ద డిస్టెన్స్ అయితే ఉండదు. టెంపుల్ ఎదురుగుంటా ఒక టూ హండ్రెడ్ మీటర్స్ నడుచుకొని వెళ్ళిపోయామంటే మనకి అగ్నితీర్థం అయితే వస్తుంది. ఒకసారి బ్యాక్ సైడ్ చూద్దాం. రామనాథ స్వామి ఆలయము, రామనాథ స్వామి ఆలయం ఆపోజిట్లో చివరన అగ్నితీర్థం. మనకు అగ్నితీర్థం వెళ్ళి దారిలో అమ్మవారి ఆలయం అయితే ఉంది. దర్శనం అయితే చేసుకుని తప్పకుండా. స్టైల్ యూనిక్గా ఉంది కదా ఇక్కడైతే పెంకులతో.
అమ్మవారి ఆలయం దగ్గర నుంచి కొంచెం కటింగ్ తీసుకుంటే పక్కకు తిరిగితే ఎదురుగుంటా అగ్నితీర్థం. అగ్నితీర్థంలోనే ఫస్ట్ స్నానం చేయాలి. అగ్నితీర్థంలో స్నానం చేసిన తర్వాత ఇరవై రెండు బావుల్లోనే స్నానం చేయాలి. తర్వాత స్వామిని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ మీకు ఆవులు కనపడుతున్నాయి కదా, ఈ ఆవులన్నీ ఏమిటి అనుకుంటున్నారు? దానం ఇచ్చిన ఆవులు, గోదానం ఇచ్చిన ఆవులు. ఇక్కడ చూసుకుంటే ప్రతి ప్లేస్లో పిండ ప్రదానం జరుగుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడైతే ఇక్కడ క్లీన్ చేస్తూనే ఉన్నారు చెత్త, మన వాళ్ళు పోస్తూనే ఉంటారు చెత్త. చూడండి, క్లీన్ చేస్తూనే ఉంటారు, మన వాళ్ళు పోస్తూనే ఉంటారు. ఇదైతే చెప్పక్కర్లేదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బోటింగ్ కూడా వెళ్ళవచ్చు. మనకి దూరంగా చూసుకుంటే ఇక్కడ బోట్ కనపడుతుంది, జూమ్ చేస్తాను చూడండి. ఇక్కడ బోటింగ్ అయితే ఉంటుంది. మార్నింగ్ సిక్స్కి నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు బోటింగ్ అయితే ఉంటుంది. ఒక మనిషికి డెబ్బై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. మనం వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. నేను ఆల్రెడీ వెళ్ళాను, ఇప్పుడైతే పెద్ద ఇంట్రెస్ట్ లేదు. ఇటు సైడ్ చూసుకుంటే వ్యూ అయితే ఇది. బోట్లు ఉన్నాయి కదండి, ఫిషింగ్ బోట్స్, లంగర్ వేసి పెట్టారు. జనం చూడండి ఎంతమంది ఉన్నారో.
ఏ ఏం మాట్లాడకూడదు, నేను మాట్లాడతా మామూలుగా చెప్తాను.
ఇటు సైడ్ అంతా పిండ ప్రదానమే. మెయిన్ ఇక్కడ అగ్నితీర్థం దగ్గర ఏంటంటే పిండ ప్రదానం జరుగుతూనే ఉంటుంది. చాలా మంది ఉంటారు పంతులు పిండ ప్రదానం చేయడానికి. అండ్ ఇక్కడ బట్టలు మార్చుకోవడానికి రూమ్స్ కూడా ఉంటాయి. మ్యాక్సిమం లేడీస్ ఉన్నారు ఇక్కడ అంతా, జెంట్స్ కన్నా లేడీస్ ఎక్కువ మంది ఉన్నారు, చాలా ఎక్కువ మంది. ఈరోజు సోమవారం అవడం వల్ల జనం అయితే చాలా మంది ఉన్నారు. సమ్మర్ హాలిడేస్ కూడా చాలా మందికి ఇచ్చేసారు కదా, సో జనం అయితే గట్టిగా ఉన్నారు ఇక్కడైతే. మనకి అక్కడైతే బోర్డు ఉంది, తలనీలాలు అయితే హండ్రెడ్ అంట, పండిత పూజ అయితే త్రీ ఫిఫ్టీ అంట, కౌదానం అయితే త్రీ ఫిఫ్టీ అంట. ఆవులు దానం ఇచ్చిన వాళ్ళందరూ ఇక్కడే వదులుతారు కాబట్టి ఆవులన్నీ ఇక్కడే ఉన్నాయి. కొంత చాలా మంది పెద్దవారి కోరిక రామేశ్వరం కాశీ వెళ్ళాలని చెప్పి, కాశీ నుంచి గంగాజలం తీసుకొచ్చి రామేశ్వరంలో కలపాలని చెప్పి, అలా కలిపితేనే కాశీ రామేశ్వరం యాత్ర పూర్తయినట్టు. మనకి ఎదుర్కొంటూ చూసుకుంటే రామనాథ స్వామి ఆలయము చూస్తుంటే ఏ రేంజ్లో ఉందో జూమ్ చేస్తాను చూడండి, ఇంకా దగ్గర కనబడుతుంది. ఈరోజు సోమవారం ఒకటి ఆ రామనాథ స్వామి దగ్గర నేనైతే ఉన్నాను. ఎప్పుడు దేవుడికి దండం పెట్టుకోమంటేనే పెట్టుకోను. మా అమ్మ ఈ వీడియో చూసిందంటే మా ఆవిడ గుడికి వెళ్ళాడా అనుకుంటది. అసలు ఈ రామేశ్వరం కథ ఏమిటంటే, రాముడు రావణాసురుని చంపిన తర్వాత తన కంటిన బ్రహ్మహత్యా పథకాన్ని నిర్మూలించుకోవడానికి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకుంటాడు. అది తీసుకురావడానికి హనుమంతుడికి అప్పచెప్తాడు. హనుమంతుడు తీసుకురావడానికి వెళ్తాడు. కానీ హనుమంతుడు సమయానికి తీసుకురాలేదని చెప్పి సీతాదేవి అయితే ఇసుకతో ఒక శివలింగాన్ని చేసి అక్కడ ప్రతిష్ఠించింది. తర్వాత హనుమంతుడు తీసుకొచ్చిన లింగాన్ని అయితే శ్రీరాముడు ఇక్కడ ప్రతిష్ఠించాడు. అదే ఈ రామనాథ స్వామి ఆలయము. మనం ఈ రామనాథ స్వామి ఆలయంలో రెండు లింగాల్ని చూడొచ్చు. సీతాదేవి ప్రతిష్ఠించిన లింగాన్ని చూడొచ్చు అండ్ రాముడు ప్రతిష్ఠించిన లింగాన్ని చూడొచ్చు. రెండు లింగాలను అయితే చూడొచ్చు. జ్యోతిర్లింగాల్లో ఒకటైన రామనాథ స్వామి ఆలయం అయితే మనం ఉన్నాం ఇప్పుడు. లోపలికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత లోపల విషయాలు ఏంటో తెలుసుకుందాము. మన టెంపుల్ దగ్గర అయితే క్లియర్గా మెన్షన్ చేసి అయితే ఉంది, twenty two twenty two holy wells నార్త్ గేట్ అంట, వే టు దర్శనం సౌత్ గేట్ అంట. ఇటు సైడ్ కూడా మనం వెళ్ళొచ్చు. దర్శనంకి అయితే ఇటు సైడ్ వెళ్ళాలి. చెప్పులన్నీ పక్కన పెట్టేసుకొని లోపలికి అయితే వెళ్ళాలి. దర్శనం అయితే అయిపోయింది. దర్శనానికి అయితే ఒక వన్ అవర్ టైం పట్టింది. సెవెన్ థర్టీకి వెళ్ళాను, ఎయిట్ థర్టీ కల్లా బయటకు వచ్చేసాను. లోపలైతే పెద్ద క్రౌడ్ లేరు, తొందరగానే కదిలిపోతున్నారు. బయట చూడండి ఎంతమంది ఉన్నారో. ఇలా వెళ్తున్నారు, అలా వచ్చేస్తున్నారు. వన్ అవర్. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. ఫైవ్ మంత్స్ బ్యాక్ వెళ్ళాను. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి జనం అయితే గట్టిగా ఉన్నారు ఇక్కడైతే. మార్నింగ్ ఫైవ్ నుంచి సిక్స్ వరకు స్ఫటికలింగ దర్శనం అయితే జరుగుతుంది. స్ఫటికలింగ దర్శనానికి అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. స్ఫటికలింగ దర్శనానికి వెళ్ళినప్పుడు స్నానం కూడా చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు మనం అయితే. ఇక్కడ వచ్చిన వాళ్ళైతే ఇది గుర్తుపెట్టుకోండి, దర్శనంకి రావాలనుకున్న వాళ్ళు, స్ఫటికలింగ దర్శనం చేయాలనుకున్న వాళ్ళు. ఇప్పుడు ఈ రామేశ్వరం ఎలా రావాలో చూసుకుందాము. మన తెలుగు రాష్ట్రాల నుంచి అయితే పెద్ద ట్రైన్స్ అయితే లేవు, ఒకటి రెండు అప్పుడప్పుడు ట్రైన్స్ అయితే ఉన్నాయి. మెయిన్ అయితే తిరుపతి నుంచి ఒక ట్రైన్ ఉంది, అది కూడా వీక్కి టూ టైమ్స్ అలా ఉంది. అండ్ మెయిన్ చెన్నై రావాలి. చెన్నై నుంచి మనం లాస్ట్ వ్లాగ్లో వచ్చాం కదా, చెన్నై నుంచి చెన్నై నుంచి లేదా తాంబరం నుంచి డైలీ ట్రైన్స్ అయితే ఉంటాయి రామేశ్వరంకి. రామేశ్వరం వచ్చిన తర్వాత స్టేషన్ దగ్గర సింగిల్గా వచ్చిన వాళ్ళు అయితే నడుచుకొని వచ్చింది. స్టేషన్లో లాకర్లో లగేజ్ పెట్టేసుకొని నడుచుకొని వచ్చింది. చిన్న బట్టలు ఏమైనా ఉంటే కవర్లో పెట్టుకొని స్నానం చేయడానికి అయితే, బట్టలు అయితే కవర్లో పెట్టుకొని బావులో స్నానం చేయడానికి అండ్ అగ్నితీర్థంలో స్నానం చేయడానికి అయితే వచ్చేయండి. రూమ్స్ అయితే అవసరం లేదు, స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత దర్శనంకి వెళ్ళండి. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత మీరు ఆటో వాళ్ళని అయితే మాట్లాడుకోండి. సింగిల్గా ఉన్నారంటే షేరింగ్లో మాట్లాడుకోండి. ఒక ఫోర్ హండ్రెడ్లో మొత్తం అంతా మీకు అయిపోతుంది షేరింగ్ కాబట్టి. అండ్ ట్రిప్కి మొత్తం ఎంత అవుతుందంటే ట్రైన్ టికెట్స్ మన మన సైడ్ ఎటు నుంచి అయినా ఫోర్ ఫిఫ్టీ వరకు అవుతుంది చెన్నై నుంచి. చెన్నై నుంచి రామేశ్వరం అయితే త్రీ ఫిఫ్టీ అవుతుంది. ఎయిట్ హండ్రెడ్ మొత్తం, eight hundred eight hundred station దగ్గర నుంచి ఇక్కడ వరకు నడుచుకొని వచ్చారంటే ఓకే, లేదంటే షేరింగ్లో వచ్చారంటే ఒక ఫిఫ్టీ రూపీస్, ఇటు ఫిఫ్టీ అటు fifty, hundred rupees. Food, local trip అన్నీ కలుపుకొని టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అవుతుంది రామేశ్వరం రావడానికి. రామేశ్వరం మొత్తం లోకల్ ప్లేసెస్ తిరిగి మన ప్లేస్కి వెళ్ళడానికి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చింది.